హలో అండి, welcome back to my channel Swarna's World. నేను మీ స్వర్ణాని. సో చూస్తున్నారు కదండి, ఈరోజు చేసి నేను బట్టలు అయితే మడత పెట్టుకోవాలన్నమాట. ఈ అలవాటు అయితే అసలు ఎప్పటి నుంచో అనుకుంటాను కానీ ఎప్పుడు అలానే పెండింగ్ పడిపోతుందండి. ఈ అలవాటు అనేది అస్సలు మారడం లేదు. సో ఎంత అనుకుంటానో ఎప్పుడప్పుడు మడత పెట్టేయాలని, కానీ నాకైతే అస్సలు ఆ అలవాటే పోవడం లేదనమాట. సో మీలో కూడా ఇలానే ఎవరైనా ఉన్నారా, లేకపోతే నేను ఒకతే ఉన్నాను అనిపిస్తుంది ఒక్కోసారి. సో ఎప్పుడు బట్టలు ఉతికి వేసినా సరేనండి, అస్సలు వెంటనే అనేది మడత పెట్టననమాట. ఎప్పుడు స్టాక్ పెట్టేస్తుంటాను అలా చీరలో వచ్చేసి. ఇంక ఈ విధంగా అన్నీ స్టాక్ పెట్టేసిన తర్వాత ఎప్పుడో వీలైనప్పుడు మడుస్తుంటాను అనమాట. ఫ్రీగా ఉన్నా కూడా అది ఎందుకో అలా అనిపిస్తుంది అనమాట. బట్టలు మడత పెట్టాలంటే అస్సలే బద్ధకం అనమాట. సో చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను ఈ అలవాటు అయితే మార్చుకోవాలని, ఎప్పుడు మారుతుందో ఏమో మరి. సో టూ టైమ్స్ వాష్ చేసిన బట్టలు అయితే ఇక్కడ ఉన్నాయి, అవైతే ఇంకా మడత పెట్టేసుకుంటున్నాను. ఇంకా నేను కూడా ఫ్రెష్ అయిపోయి ఇంకా వర్క్ అంతా కంప్లీట్ అయిన తర్వాత ఇంక ఈరోజు ఎలాగైనా బట్టలు అనేది మడత పెట్టేయాలనేసి ఇంకా రోజు మా ఆయన అయితే ఇంకా డైలీ ఇంటికి వస్తూనే అనేస్తుంటాడు, ఎప్పుడు ఖాళీగా అనేది అస్సలు ఉండవు చీరలు అనేసి, ఎప్పుడు ఆ చీరలు అనేవి బట్టలు ఎప్పుడు అలానే ఉండిపోతాయి, ఆ వాటిలో ఉతికినవేవో ఉతకలేనివి ఏవో అనేసి. సో ఇంక ఈరోజు మళ్ళీ వస్తే ఇంక అరుస్తారనేసి ఈరోజైతే ఇంకా బట్టలు అయితే మడత పెట్టుకుంటున్నానండి. సో ఎప్పుడు అప్పుడు బట్టలు అనేది మడత పెట్టేసుకుంటే మనకు నీట్గా ఉంటాయన్నమాట, ఈ విధంగా ముడతలు అనేవి లేకుండా. సో మనమైతే ఆ విధంగా చేయం కదా, మొత్తం బట్టలన్నీ కూడా మడతలు మడతలు వచ్చేస్తాయన్నమాట. ఇంకా షర్ట్స్ అయితే అస్సలు ఇంకా చూడండి ఎంత మడతలు అయితే వచ్చేసాయో. ఎందుకోనండి ఏ పని అయినా కానీ చేస్తాను కానీ అసలు బట్టలు మడత పెట్టాలంటే ఎప్పుడు ఇలానే అయిపోతుంది. ఫ్రీగా ఉన్నా సరే బట్టలు మడతేను, ఆ విధంగా ఉంటుంది నా అలవాటు అయితే. ఎందుకో మరి ఈ విధంగా అలవాటైపోయింది. ఇంకా పిల్లల యూనిఫామ్స్ అన్నీ కూడా అందులోనే వేసేసాను. సో ఇంకా అన్నీ కూడా బట్టలు అయితే మడత పెట్టేసుకుంటున్నాను ఈరోజు వచ్చేసి. సో ఇక్కడ ఇంకా బట్టలన్నీ కూడా మడత పెట్టేసి ఇంకా నీట్గా అయితే పెట్టేసుకోవాలనేసి ఈరోజు అయితే ఇంకా ఫిక్స్ అయిపోయాను ఫైనల్గా. ఇంకా ఈరోజు అయితే చేసేసుకుంటున్నాను అనమాట. చూసారండి ఎంత మడతలు మడతలు వచ్చేసాయో షర్ట్స్ అన్నీ కూడా. సో అదే అరుస్తుంటారు, ఐరన్ చేసినా కూడా ఆ మడతలు అనేవి నీట్గా పోవు అలా వేసేస్తే అనేసి. కానీ మనమైతే మనం అలవాటు మార్చుకోలేము అన్న అలా ఉంటుందండి. ఏ పనైనా టైంకి సరిగ్గా చేసేస్తాను, కానీ ఈ విషయంలో మాత్రం నేను అలా చేస్తుంటానండి. ఎందుకో మరి ఈ అలవాటు అనేది అస్సలు పోవడం లేదు. మా అమ్మ కూడా అలానే అరుస్తుంటుంది, ఎప్పుడు బట్టలు అలానే వేసేస్తుంటాను. అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినా సరే ఎక్కడ బట్టలు అక్కడ అలా వేసేస్తుంటాను అనమాట. ఇంకా అక్కడికి వెళ్తే అసలే లేజీగా ఉంటాం కదా మనము, ఇంకా అసలు ఏమి వర్క్ కూడా చేయమన్నమాట. ఇంకా అమ్మ అదే అరుస్తుంటుంది, సమయానికి తిన కూడా తినరు, ఎప్పుడు ఇంకా అలా మాట్లాడుతూనే ఉండిపోతారనేసి.
ఎందుకో అండి అలా అలవాటు అయిపోయేసింది. ఇంకా ఇక్కడికి వచ్చినా సరే అమ్మ ఎప్పుడు బట్టలు అమ్మ వచ్చినా ఎప్పుడు వచ్చినా సరే బట్టలన్నీ నీట్గా మడత పెట్టేసి శ్రద్ధిచ్చేసి వెళ్తుందనమాట. సో అలా ఉంటుంది మన అలవాట్లు అయితే, కొన్ని కొన్ని మార్చుకోవాలన్నమాట మనం కూడా. సో ఫైనల్గా బట్టలన్నీ కూడా మడత అయితే పెట్టేసుకున్నాను. ఇది వచ్చేసి నేను ఇక్కడ అమెజాన్ సారీ అండి మీషోలో తీసుకున్నాను. ఇది వచ్చేసి పిల్లలకు డైలీ యూస్కి వచ్చేసి బట్టలు సర్దుకోవడానికి అనేసి. సో చాలా బాగుందండి, క్వాలిటీ కూడా చాలా బాగుంది. సిక్స్ ర్యాక్స్ అయితే వస్తాయన్నమాట. డైలీ వేరు బట్టలు అయితే పిల్లలు ఇందులోనే పెట్టేసుకుంటున్నాను అనమాట. సో చూసారు కదా, క్వాలిటీ కూడా చాలా బాగుందండి. తక్కువ కాస్ట్లోనే మనకు మంచి క్వాలిటీ అయితే వచ్చేసింది అనమాట. ఎన్ని బట్టలు అయితే ఇందులో పట్టేస్తున్నాయండి, అసలు చాలా బట్టలు అయితే పట్టేస్తున్నాయి. సిక్స్ ర్యాక్స్ ఉన్నాయన్నమాట. నేను ఇంకా పాపకు త్రీ ర్యాక్స్ పెట్టేశాను, పాప బట్టలు వచ్చేసి, ఇంకా బాబు బట్టలు వచ్చేసి త్రీ ర్యాక్స్లో పెట్టేసుకున్నాను అనమాట. టోటల్గా సిక్స్ ర్యాక్స్ అయితే ఉన్నాయి. ఈ విధంగా మనకు పైన క్లాత్ కూడా వచ్చేస్తుందండి, డస్ట్ అలా పడకుండా. సో చూసారు కదా, ఇక్కడ సిక్స్ ర్యాక్స్ అయితే ఉన్నాయన్నమాట. నీట్గా ఇంకా పిల్లల బట్టలు అయితే ఇందులో సర్దేసుకున్నాను. డైలీ వేర్ బట్టలు అయితే అన్నీ కూడా ఇందులోనే పెట్టేసుకున్నానండి. ఇందులో జిప్స్ కూడా ఉన్నాయి కాబట్టి మనకు క్లాత్ కూడా వచ్చేసింది. అసలు ఇంకా ఎలాంటి డస్ట్ పడకుండా మనకు చాలా కంఫర్టబుల్గా ఉంటుందండి. బిలో థౌజండ్ రూపీస్ లోపే వచ్చేసింది. ఇదైతే మీషోలో అయితే నేను ఆర్డర్ చేసుకున్నా. ఇంకా పైన అలా కడ్డీ ఉంది కదా మనకు అక్కడ, ఇంకా అక్కడ క్లాత్ అనేది మనకు గ్రిప్గా నిలబడడానికి అనేసి చక్కగా ఇచ్చేసారనమాట. సో చూసారు కదా, ఇంకా ఈ విధంగా లాక్ చేసేసుకుంటే మనకు బట్టలు అనేది ఎలాంటి డస్ట్ పడకుండా సేఫ్గా ఉండిపోతాయి అన్నమాట. చాలా బాగుందండి. ఇంకా పిల్లలు డైలీ వేర్ బట్టలకైతే ఈ విధంగా చాలా యూజ్ అవుతుందన్నమాట. సో ఈ విధంగా మొత్తం క్లోజ్ చేసేసుకోవచ్చు. దీనికి వచ్చేసి వీల్స్ కూడా వచ్చాయండి. నేనైతే ఇంకా వీల్స్ అయితే తీసేసాను, ఇంకా పిల్లలు అటు ఇటు లాగేస్తుంటారు అనేసి నేను ఇంకా ఇక్కడ వీల్స్ ఉన్నాయన్నమాట, ఇంకా అందుకనేసి వీల్స్ అయితే తీసేసాను. ఇంకా అలా లాగేస్తే ఇంకా బట్టలన్నీ కింద పడిపోతాయి అన్నమాట. ఇంకా బాబు అయితే అస్సలు దాన్ని అలా అలా లాగుతూ ఉండేవాడు అనమాట. నేను ఒక టూ డేస్ అలా ఉంచాను. ఇంకా తర్వాత ఇది ఇంకా సరిపోదనేసి నేను వీల్స్ అయితే ఇంకా తీసేసాను అనమాట. ఇంక ఇప్పుడైతే ఇంకా దాన్ని అస్సలు కదిలించారు. ఇంకా ఇక్కడ వచ్చేసి సైడ్స్లో పాకెట్స్ కూడా ఉన్నాయండి. టూ సైడ్స్ కూడా పాకెట్స్ అయితే ఇచ్చారు. మనం ఏదైనా పెట్టుకోవడానికి కూడా చాలా కంఫర్టబుల్గా ఉంది. చూసారు కదండి, కలర్ఫుల్గా చాలా మంచిగా ఉంది. నాకైతే చాలా ఇష్టమైందనమాట. సో మీకు కూడా నచ్చినట్టయితే తప్పకుండా తీసేసుకోండి. కావాల్సిన వాళ్ళు తప్పకుండా కమెంట్ సెక్షన్లో అయితే షేర్ చేయండి. నేనైతే దీని కోడ్ అయితే ఇచ్చేస్తానమాట. సో ఇక అన్నీ సర్దేసుకున్నాను. ఇంకా పిల్లలైతే ఈవినింగ్ అయితే వచ్చేసారనమాట, స్కూల్ నుంచి అయితే వచ్చేసారు. ఇంకా స్నాక్స్కి వచ్చేసి ఎగ్ దోశ కావాలన్నారనమాట. ఇంకా దోశ పిండి కూడా ఉండదనేసి ఇంకా ఎగ్ దోశ అయితే వేసి వేసి ఇచ్చేస్తున్నాను. సో ఈ విధంగా పెనాన్ని అంతా హీట్ అయిన తర్వాత మనము దోశ పిండి అంతా పెనం పైన వేసేసుకొని స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఒక ఎగ్ అయితే పగలగొట్టేసి ఈ విధంగా మొత్తం స్ప్రెడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి దీనిపైన ఉప్పు, కారము, కొద్దిగా గరం మసాలా వేసేసుకొని చక్కగా టూ సైడ్స్ కూడా మనం కాల్చుకుంటే మంచిగా ఎగ్ దోశ అనేది రెడీ అయిపోతుందండి. ఇంకా పిల్లలు డైలీ కూడా స్నాక్స్ అయితే ఏదో ఒకటి అడుగుతూనే ఉంటారనమాట. ఇంకా స్కూల్ నుంచి వస్తూనే ఈరోజు వచ్చేసి ఇంకా ఎగ్ దోశ అయితే వేసి ఇచ్చేస్తున్నాను. సో చూసారు కదా ఎంత మంచి కలర్ఫుల్గా వచ్చేసిందో. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి. మా పిల్లలకైతే ఎగ్ దోశ చాలా ఇష్టం అనమాట. సో ఇంకా వాళ్ళు కూడా డ్రెస్ అంతా చేంజ్ చేసేసుకొని ఫ్రెష్ అయ్యి వచ్చేసారనమాట. ఇంకా పిల్లలైతే తినేస్తున్నారు. సో ఈవినింగ్ అయితే ఇంకా మేము కూడా టీ అంతా తాగేసామన్నమాట. ఇంకా ఇక్కడైతే వెజిటేబుల్స్ అయితే తీసుకొచ్చానండి. ఇంకా అవన్నీ కూడా సర్దేసుకుంటున్నాను. ఇంకా టీ తాగేసిన తర్వాత ఇంకా వెజిటేబుల్స్ అన్నీ సపరేట్ చేసేసుకొని ఇంకా అన్నీ సర్దేసుకోవాలన్నమాట. ఇంకా ఫ్రిడ్జ్లో అన్నీ పెట్టేసుకుందాం అనేసి ఇంకా సర్దుకుంటున్నాను. ఇవన్నీ మిక్స్ అయిపోయినాయి కదా, అందు అందుకనేసి ఇంకా అన్నీ సపరేట్ చేసేసుకుంటున్నాను. ఇంకా పిల్లలతోటి ఇంకా హోంవర్క్స్ మళ్ళీ వంట అన్నీ కూడా ఉంటాయి కదండి. సో ఇంకా డైలీ రొటీన్ ఇలానే ఉంటుందన్నమాట. ఇంక ఈవినింగు మార్నింగ్ అయితే అస్సలు రెస్ట్ ఉండదండి పిల్లలతోటి. ఇంకా ఇంకా బాబు అయితే ఇంకా చిన్నవాడు కాబట్టి ఇంకా హోంవర్క్ కూడా నేను కూర్చుంటేనే చేస్తాడనమాట. లేకపోతే ఇంకా అస్సలు కూర్చోడు. ఒకవేళ రాసినా కూడా హ్యాండ్ రైటింగ్ అయితే అస్సలు నీట్గా రాయడనమాట. నేను పక్కన కూర్చోబెట్టుకొని రాసేస్తే రాపిచ్చేస్తే ఇంకా నీట్గా రాస్తాడనేసి ఇంకా నా పనులు అయితే ఇంకా తొందర తొందరగా కంప్లీట్ అయితే చేసేసుకుంటున్నాను. ఇంకా చిన్నపిల్లలు ఉన్నాక అంతే కదండి, కొద్దిగా ఒక ఫోర్త్ ఫిఫ్త్ వచ్చేస్తే వాళ్ళ పని వాళ్ళే చేసుకుంటారనమాట. ఇంకా పాప అయితే తన పని తనే నీట్గా చదువుకుంటుందన్నమాట. చదువుకోవడానికి కూడా నాకు ఎలాంటి ఇబ్బంది పెట్టదనమాట. ఇంకా అంతవరకు అయ్యే వరకు ఇంకా బాబు కూడా కొద్దిగా అలా సతాయిస్తుంటాడనమాట. మమ్మీ నువ్వు వచ్చి కూర్చుంటేనే నేను రాస్తా, లేకపోతే ఇంకా అలా అటు ఇటు తిరుగుతూ టైంపాస్ చేస్తుంటాడు అన్నమాట. అందుకనేసి ఇంకా నేను కూడా ఇంకా వంట అంతా స్టార్ట్ చేసుకోవాలనేసి ఇవన్నీ శ్రద్ధ పెట్టేసి కొద్దిసేపు వాళ్ళతోటి హోంవర్క్ అంతా చేపించేసి మళ్ళీ ఇంకా వంట అయితే స్టార్ట్ చేసేసుకోవాలి. సో ఇంకా అన్నీ కూడా సపరేట్ అయితే చేసేసుకున్నాను. ఇంకా మార్నింగు ఈవినింగ్ అయితే అస్సలు హడావిడి హడావిడిగా ఉంటుందండి పిల్లలతోటి. ఇంకా ఎగ్జామ్స్ కూడా దగ్గరకు వస్తున్నాయి కదా, ఇంకా ఈ సాటర్డే నుంచి వాళ్ళకైతే ఫోర్త్ పీటీ అయితే స్టార్ట్ అవుతుందన్నమాట. ఇంకా అందుకనేసి కొద్దిగా దగ్గర కూర్చొని చదివించాలనేసి అలా తొందరగా చేసేసుకుంటున్నాను. ఇంకా అటు ఇటు తిరుగుతున్నాడు అనమాట. నేను ఇంక ఇవన్నీ శ్రద్ధ చేసుకుంటుంటే నన్ను ఫ్రీగా వదిలేసింది అనేసి ఇంకా అలా ఉంటుందండి మా బాబుతోటి. సో ఇక్కడ వచ్చేసి అనప అనపకాయ అలాగే అలసందలండి, ఇవైతే తెచ్చుకున్నాను. అలా ఉడకపెట్టేసుకొని తింటే బాగుంటుందనేసి. ఇంకా ఇక్కడ వచ్చేసి అన్నీ కూడా నీట్గా ఇంకా కరివేపాకు ఆకుకూరలు అన్నీ కూడా నీట్గా క్లీన్ చేసి పెట్టుకొని ఇంకా ఇవన్నీ కూడా కవర్స్లో వేసేసుకొని నీట్గా ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసేసుకుందాం అనేసి ఇంకా నా పని అయితే కంప్లీట్ చేసేసుకున్నాను. సో చూసారు కదా, ఇంకా అన్నీ ఈ విధంగా కవర్స్లో వేసేసుకొని ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసుకుంటాను అనమాట.
మనం అలా బయట పెట్టేస్తే సగం పాడైపోతుందండి. అందుకనేసి అప్పటికప్పుడు ఎప్పుడు తెచ్చినా సరే ఆ విధంగా స్టోర్ చేసుకుంటే మంచిగా ఉంటాయి. ఇంకా ఇక్కడ అనపకాయలు కూడా ఉడకపెట్టేసుకున్నాను. సో ఇంకా నైట్ అయిపోయిందండి. ఇంకా పిల్లలకు హోంవర్క్లు కూడా చేయించేసాను. సో నైట్ ఇంకా భోజనం చేసేసి ఇంకా అన్నీ కూడా సో చూసారు కదా, సింక్ అంతా కూడా క్లీన్ చేసేసి పాత్రలు అన్నీ కూడా నీట్గా క్లీన్ చేసేసి పెట్టుకున్నాను. ఇంకా పిల్లలైతే పడుకున్నారనమాట. ఇంకా నా పని కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఆల్రెడీ టెన్ టెన్ ఫిఫ్టీన్ అయిపోయిందనమాట. ఇంకా పడుకోవాలి. సో ఇదండి వాటి వీడియో. వీడియో నచ్చినట్టయితే కనుక తప్పకుండా.